Praise the Lord, hallelujah. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరట వాక్యం వింటున్న నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి మరొక దినం ఇచ్చిన దేవాతి దేవునికి మహిమ చెల్లిస్తూ కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యంలోంచి నేర్చుకుందాం. బైబిల్ ఉన్న వారు తెరిచి చూడండి. ఇది క్రిస్మస్ నెల. ఈ క్రిస్మస్ నెలలో మనమున్నాం కనుక క్రీస్తును ఎలాగ ఆయన పుట్టాడో కొన్ని కొన్ని మాటలు నేర్చుకుంటూ ఉన్నాం. చాలా సార్లు మనం వినే ఉంటాం, కానీ మరలా మరలా మనం వింటాం, వినడం మంచిది కనుక మరొకసారి చిన్న మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదకొండు పన్నెండు పదో వచనం నుండి కూడా చదువుకుందాం. పై వచనాన్ని చదువుదాం, పదో వచనం చదువుతున్నాను. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ఈ మాటను వివరించడానికి నిలబడుచుండగా నా మాటలు మరుగుపరిచి నాకును మాకును కావలసిన ఆత్మీయ వివరణ అనుగ్రహింపచేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని బిడ్డలారా, చదవబడిన మాటను మనం గమనించినట్లయితే పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త రెండో అధ్యాయము పది పదకొండు వచనాల్లో ఈ రీతిగా రాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారు ఆ నక్షత్రమును చూసి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచేరి. ఎవరు వారు అని ఆలోచన చేస్తే తూర్పు దేశం నుండి బయలుదేరిన జ్ఞానులు యేసు ప్రభుని చూడటానికి వచ్చారు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభుని చూడటానికి వచ్చిన ఆ జ్ఞానులకు ఒక నక్షత్రము వారికి కనపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ వారు యేసు ఉన్న చోటకి చేరే వరకు కూడా వారికి ముందుగా మనం నడిచినట్లుగా పై వచనంలో మనం చూస్తూ ఉన్న తూర్పు దేశపు జ్ఞానులు వారు చూ దేశమున వారు చూచిన నక్షత్రమును ఆ శిశువు ఉండిన చోటు మీదుగా వచ్చి నిలిచి వరకు వారికి ముందుగా నడిచెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరికి ముందుగా నడిచిందంటే బయలుదేరిన ఆ జ్ఞానులకు ముందుగా నక్షత్రము ముందుగా నడిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారు, యేసు ప్రభు వారు ఎక్కడ పుట్టారు? ఆయన పశువుల పాకల సత్రంలో స్థలము లేదు, ఏ ఇంట్లోనూ స్థలము దొరకలేదు. అయితే ఆయన బయట పుట్టినాడు. ఆ తర్వాత ఆయన ఏం చేయలేదు తెలియక వారు ఏం చేశారంట, పొత్తి గుడ్డలతో, అనగా అప్పుడే పుట్టిన ఆ బిడ్డ గనక ఆ బట్టలన్నీ చుట్టి యేసయ్యను ఎక్కడ తీసుకెళ్లారంట, పశువుల తొట్టెలో ఆయనను పరుండబెట్టారు. చాలా మందికి మర్మం తెలియక కొంతమంది అంటుంటారు యేసు ప్రభు ఎక్కడ పుట్టాడంటే సడన్ గా చెప్పేస్తారు, పశువుల తొట్లు, పశువుల పాకలో పుట్టారు. పశువుల పాకలో ఆయన పుట్టేదని బైబిల్లో మాత్రము రాయబడలేదు. కానీ దేవుని పశువుల తొట్టెలో అనగా పశువుల తొట్టెలో ఆయనను పరుండబెట్టారు. కేవలము ఆయన పరుకోబెట్టారు అంతే తప్ప ఆయన అందులో మాత్రము పుట్టలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మర్మాన్ని మనం గమనించాలని ప్రభు నామంలో కోరుకుంటున్నాను. ఆ కింద వచ్చిన వెళ్దాం. వారు ఆ నక్షత్రం చూచి అత్యానంద భరితులయ్యారు. ఎవరంటే జ్ఞానులంతా చాలా సంతోషించారు. గొల్లలు సంతోషించారు, అనగా గొర్రెలు కాపరులు సంతోషించారు. గొర్రెలను కాచుకుంటూ రాత్రి వేళ తమ మందను కాచుకుని చుండగా దేవుని దూత అక్కడికి వెళ్ళినట్లుగా మనం చూస్తాం. వారితో మాట్లాడారు, వారు కూడా సంతోషించారు. సర్వలోకంలో ఆయన సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ కలుగునుగాకని వారు కూడా ఆనందించినట్లుగా మనం చూస్తాం. ఇప్పుడు ఎవరు వచ్చారంటే జ్ఞానులు వచ్చారు. గొల్ల గొర్రెలు కాపరి వెళ్ళేటప్పటికి యేసు ప్రభు వారు ఎక్కడున్నారు? ఆ గొర్రెల ఆ యొక్క పశువులు మే యొక్క మేత మేసి ఆ తొట్టెలో ఒక పొత్తుగుడ్డలతో చుట్టబడి ఉన్నారు. ఇప్పుడు జ్ఞానులు వచ్చారు. తూర్పు దేశము నుండి బయలుదేరి వచ్చిన జ్ఞానులు వచ్చేటప్పటికి యేసు ప్రభు ఎక్కడ ఉన్నారంట? పదకొండవ వచనం చదువుదాం. ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు యేసు ప్రభు ఎక్కడున్నా తెలుసా? ఇంటిలోనికి వచ్చారు. ఇంటిలో ఉన్నారు యేసయ్య కనుక ఇంటిలోనికి ఉన్న యేసయ్యను చూసి జనులన్నింటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను చూచారంట, శిశువును చూచారు. ఎప్పుడైనా శిశువును చూసి సాగిలపడి ఆయనను పూజించిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ మాట చాలా జాగ్రత్తగా గమనించాలి, ఇది చాలా ప్రాముఖ్యమైన. తల్లి అయిన మరియను చూశారు గాని యేసును చూశారు గాని దేవుని బిడ్డలారా ఆయనను మాత్రమే పూజించిరి. దేవునికి స్తోత్రం. ఆయనకు సాగిలపడ్డారు. బాలుడైన యేసు ప్రభు వారి ఎదుట గొప్ప జ్ఞానము కలిగిన తూర్పు దేశపు జ్ఞానులు యేసయ్య పాదముల దగ్గర మోకరిల్లి సాగిలపడి ఆయనను మాత్రమే పూజించిరి. దేవునికి స్తోత్రం. చాలా మంది ఇప్పుడు తల్లిని పూజిస్తున్నారు. తల్లిని గౌరవించాలి గాని తల్లిని పూజించటము తల్లి అర్హురాలు కాదు ప్రియులారా. ఆ తల్లిని చూశారు, ఆ శిశువును చూశారు. శిశువును యేసు ప్రభు వారి బాలుడైన యేసును పూజించారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. వాళ్ళు తూర్పు దేశపు జ్ఞానులు గొప్ప జ్ఞానం కలిగిన వారు కనుక యేసు ప్రభువుని మాత్రమే పూజించారు. పూజించి తమ పెట్టెలు విప్పారు. బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. దేవునికి ఈ యొక్క బంగారమును రాజరికానికి గుర్తుగా, బంగారము ఆయనకు రాజు కనుక మొదటిగా బంగారాన్ని యేసుకు సమర్పించారు. రెండవది, ఆయన ఈ ప్రపంచానికి ఒక సువాసనగా ఉండబోతున్నాడు కనుక సాంబ్రాణిని సమర్పించారు. మూడవది, ఈ లోకములో ఉన్న ప్రజలు ప్రపంచము కొరకు, మానవ కోటి జనము కొరకు సర్వలోక పాప పరిహార్థ బలిగా ఆయన ఇదిగో మరణించబోతున్నాడు కనుక మరణానికి సాదృశ్యంగా బోళమును తీసుకొచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసును పూజించారు, యేసును ఆరాధించారు, యేసు ఎదుట సాగిలపడ్డారు. ఆయనను ఆరాధించి పూజించి తమ పెట్టెలు విప్పి బంగారము సాంబ్రాణి బోళమును యేసు ప్రభు వారికి కానుకలుగా సమర్పించారు. వాక్యం వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంతవరకు యేసును గనక సరైన రీతిలో పూజించట్లేదేమో ఆలోచన చేయండి. పూజించడం అంటే ఆయన ఫోటో దగ్గర పూలు పెడతాం కాదు, ఆయన ఫోటోల కోసం దండేయటం కాదు, ఆయన ఫోటో దగ్గర కొబ్బరికాయలు కొడతాం కాదు. యేసును మన గుండె గుడిలోని పెట్టి ఆరాధించాలి. ఆరాధనకు పాత్రుడైన ఆత్మతోను సత్యముతోను ఆరాధించాలి. ఆయనను పూర్ణ మనసుతోను, పూర్ణ ఆత్మతోను, పూర్ణ భక్తితోను మనం యేసయ్యను ఏం చేయాలంట? ఆరాధించాలి, ఆరాధించాలి. దేవుని బిడ్డలారా, చాలా మంది కూడా సరైన మర్మాలు తెలియక యేసునితో పాటు తల్లి అయిన మరియను కూడా ఆరాధించడం ప్రారంభించారు. అది కరెక్ట్ కాదు. చాలా మంది వెళుతూ రకరకాలుగా యేసుతో పాటు తల్లిని కూడా ఆరాధించడం ప్రారంభించారు. జాగ్రత్తగా గమనించండి. యేసు ఒక్కడే పూజకు అర్హుడు, యేసు ఒక్కడే ఆరాధనకు అర్హుడు, యేసు ఒక్కడే ఘనతకు మహిమకు అర్హుడు కనుక ఆలోచన చేసి దేవుని యందు భయభక్తులు కలిగి ఉందాం. ఎన్నో క్రిస్మస్ ఆరాధనలు మనం వింటున్నాం, చూస్తున్నాం. మరి ఎవరిని పూజిస్తున్నాం? ఇంకా ఆ చర్చికి వెళ్తాం, గుణదాలకి వెళ్తున్నాం, కోరిపట్నం వెళ్తున్నాం, పెనువాద అక్కడికి వెళ్తున్నాం, ఇక్కడికి వెళ్తున్నాం అని చెప్తూ ఉంటారు. అది చాలా అమాయకత్వపు భక్తిలో ఉన్నట్టుగా నేను గమనిస్తూ ఉన్నాను. జాగ్రత్తగా గమనించండి. యేసు ప్రభు ఉన్న చోటన మనం ఉండాలి. అంతేగాని మన ఇష్టం ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తే అది మంచిది కాదు. దేవునికి మాత్రమే ఘనత, ప్రభావము, మహిమ కలగాలి. దేవునికి మాత్రమే పూజ కలగాలి. దేవునికి మాత్రమే ఆరాధించాలి అని మనము దేవుణ్ణి గుర్తెరిగి, మనము దేవుని యందు భయము భక్తి కలిగి దేవుణ్ణి ఆరాధిస్తూ దేవుని రాజ్యములో పాలిభాగస్తులు అవుదాం. అంతవరకు దేవుని యందు భక్తి భయం కలిగి ఉందాం. తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన తండ్రి, ఆనాడు నువ్వు పుట్టినప్పుడు బంగారమును సాంబ్రాణి బోలము తీసుకొచ్చారు. అవును ప్రభా, ఈనాడు మా జీవితాలు నాయన సమర్పించమని కోరుకుంటున్నా. కన్యమరియ గర్భమందు ఏ రీతిగా ఈ లోకానికి వచ్చావో మా పాపములన్నీ కొట్టివేశావు, మా శాపములన్నీ కొట్టివేశావు, మా బ్రతుకుని మార్చుకుని మా జీవితాలు కడుక్కుని ప్రభా, ఇదిగో తండ్రి మా హృదయాలు నీకు సమర్పించి ఆనాడు జ్ఞానులు బంగారము సాంబ్రాణి బోలము సమర్పించినట్లుగా ఈనాడు ఈ దినాల్లో మా హృదయాలు సమర్పించుకుని కడుక్కుని పవిత్రమైన పాత్రలుగా మేము ఉండి ప్రభువా నిన్ను ఆరాధించే భాగ్యం దయచేయమని, నీ రాకడ కొరకు కనిపెట్టే భాగ్యం దయచేయమని, ఈ ప్రార్థన మీరు అంగీకరించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఈ వాక్యం వింటున్న ప్రతి కుటుంబాలను, ప్రతి బిడ్డలను, వారికి వాళ్ళు కలిగిన సమస్తాన్ని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you. అందరికీ వందనాలు.